సత్యాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి నువ్వు రేపు అనే దాన్ని ఎదుర్కోవాలంటే ఈ రోజు అనేదాన్ని ఎదుర్కోవాలంటే ఒక వారాన్ని ఎదుర్కోవాలంటే ఆదివారపు ఆరాధన నీకు ఖచ్చితంగా అవసరం నీ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఆరాధన నీకు అత్యవసరం నీవు చేసుకునేటువంటి ప్రార్థనలు నీ కుటుంబంలో నువ్వు సలిపేటువంటి ఆరాధన అవి ప్రాముఖ్యమైనవి ఆ దినాన్ని నడిపించడానికి అది దేవుడు నీ కొరకు డిజైన్ చేశాడు ఆదివారం ఏ విన్నామో ఏం పాడామో గుర్తు లేకపోతే వారం అంతటిని ఎదుర్కోవడానికి మనకు కావలసిన శక్తి ఉండదు నువ్వు ప్రతిరోజు నీలో ఉన్నటువంటి పరిశుద్ధ ఆత్మలతో టచ్లో లేకపోతే ఆ రోజు నువ్వు ఎదుర్కోలేవు కష్టం అంటే ఆయన చిత్తానుసారంగా ఎదురు మనందరం సంవత్సరాలు గడిపేస్తాం గడపనుడు ఉండడు ప్రయాణ పద్ధతి ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ ఇదే వారి ప్రయాణ పద్ధతి అది వేరు అందరికీ ప్రయాణాలు ఉంటాయి కానీ ఇస్రాయేలీలకి ఒక పద్ధతి ఉంది ప్రభు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి ప్రభు నడిపించేటువంటి తీరు అందుకే మనం పాడుకున్నాయండి ఏదండి బాసురమ్మగా కన్నులు మూసుకుని ప్రభు వెంట నేను వెళ్ళిపోతాను ఏసు నేను ఆశతో ఆశతోనన్నిటిని వెంబడింతును అవి కొండలైనా లోయలైనా ఆయన ఎక్కడ తీసుకెళ్తాడు ఆయన ఇష్టం అది ఈ వారం రాబోయే వారంలో దేవుడు ఎక్కడ తీసుకెళ్తాడో అని మనకు తెలీదు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఉంటాయి మనం అనుకున్నవి జరగవచ్చు అనుకోనివి జరగవచ్చు ఇంకోటి ఏదో అవ్వచ్చు కానీ బాసురంబుగా సంతోషముతో ప్రభు చేతిలో చేయివేసి నేను నడుస్తాను ఆయన వెంబడిస్తాను ఇదే నా ప్రయాణ పద్ధతి ఏది ఆరాధన ఆరాధన మన ప్రయాణ పద్ధతి మార్టిన్ లోతరు ఎట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ వాళ్ళు డైరీల్లో రాసుకున్నారు ఈరోజు చాలా పని ఉంది చాలా ఒత్తిడి ఉంది కనుక ఓ రెండు గంటల ఆరా ప్రార్థనలో గడపాలి నేను ఉదయాన్నే ఈరోజు చాలా పని ఉంది కనుక కొంచెం ముందు లేగాలి ఇంకో అరగంట ఎక్స్ట్రా ప్రార్థన ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ మోకాల మీద రోజుని ఎదుర్కోగలరు